నమస్తే అన్న.
సెక్రటరీ సార్, ఇప్పుడు వ్యా- రైతులు పిలిపించారు కదా, వ్యాపారస్తులు ఎంతమంది వస్తున్నారు, రైతులకి ఎట్లా సాయం ఇది?
వ్యాపారస్తులు దగ్గర దగ్గర బేతంచెర్ల నుంచి వస్తారు, డోన్ నుంచి వస్తారు, ప్యాపిలి నుంచి వస్తారు.
ఆ, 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 ఆ.
దగ్గర దగ్గర ఒక పది మంది ఉన్నారు.
డోన్ మార్కెట్ యార్డ్ చైర్మన్లో కూడా, చ- మార్కెట్ యార్డ్లో కూడా ఇలా పెట్టాలని.
కందుల మార్కెట్ యార్డు ఓపెన్ చేయాలి.
ఆ,
ఎందుకంటే రైతులకు దూరం పోకుండా దగ్గర యాభై కిలోమీటర్ తగ్గుతున్న ఉద్దేశంతో ఇక్కడ ట్రేడర్స్ని పిలిపించి వాళ్ళు ముందుకు వస్తే మేము సరుకు తెప్పించినాము.
ఆ, ఆ, ఆ. మీ పేరేం పేరు సార్?
నా పేరు మాధవ కృష్ణారెడ్డి.
మాధవకృష్ణారెడ్డి. ఆ, ఇప్పుడు ఈరోజు ఒకటి ఓన్లీ ఓపెనింగ్ అని ఇద్దరు ఒకటి వచ్చినారు, చిన్న లాటు
చిన్న అన్న అరవై ప్యాకెట్లు ఉన్నాయి.
అరవై ప్యాకెట్లు. నెక్స్ట్ రేపు నుండి స్టార్టింగ్.
ఇంకా రేపు నుంచి స్టార్ట్ అవుతుంది.
ఓన్లీ మన మండలం వరకు వైడినా?
ఎక్కడ ఎక్కడి నుంచి రావచ్చు. ఇప్పుడు గుత్తిపల్లెలు ఉన్నాయి, గుంటకలపల్లి ఉన్నాయి, తాడపత్రి, ఇక్కడ యాగంటిపల్లెలు, బనగానపల్లి, మనది కూడా.
అంటే ఇప్పుడు కర్నూలు మార్కెట్ ఎట్లానో మనది కూడా ఇట్లా. Okay sir, okay, thank you sir.
Right, thank you.
Sir, ఇప్పుడు కర్నూలు జిల్లాలో వచ్చేసి కమిషన్ తీసుకుంటారు నూటికి రు- రెండు రూపాయలు అని చెప్పేసి, మీరు ఎట్లా ఇక్కడ?
ఇక్కడ ఏం లేదు, ప్రత్యక్ష అమ్మకములు మార్కెట్ కమిటీ ఇక్కడ కమిషన్ ఏజెంట్.
ఆ,
ఇక్కడ ఓన్లీ దించుడు కూలి, తూకము ఇవి ఒకటే మినహాయించి, హమాలి కూలి, కాట కాటకులు అవి అవి రెండు అవే మినహాయించుకొని మిగతాది డబ్బులు రైతుకి ఇస్తాము.
ఆ, కాట కూలి, అమాలి కూలి ఎత్తి దించడానికి, తర్వాత కాట కూలి. Okay, thank you sir, thank you. అలాగైతే ప్రజలు ప్రతి ఒక్క రైతు కూడా ఉత్సాహపడతాడనమాట. ఇప్పుడు అక్కడికి వెళ్తే నూటికి రెండు రూపాయలు ఇవ్వాలా కమిషన్ కర్నూలుకి వెళ్తే, ఈడ అది లేదంటున్నావు కదా.
ఇక్కడ కమిషన్ ఏజెంట్ వ్యవస్థ లేదు కాబట్టి మార్కెట్ కమిటీ కమిషన్ ఏజెంటే కాబట్టి ఇక్కడ ఏముండదు.
ఆ, ఆ, ఓకే,
ఓన్లీ ఈ హమాలి కూలి, కాటా కూలి.
ఆ, కాట కూలి. Okay, thank you sir, thank you.
Matcher తూకం వేస్తే అబ్బా మ్యాచర్ అదేదో అర్థం కాలే.
Side వే రాసుకుంటారు.
ఇలాంటిరా మీ అయిపోయినాక ఇస్తాను. రెండు మూడు ఎకరాలు మూడు వేలకు నాలుగు వేలకు వచ్చిన ఉన్నాయంటే
అదే సిస్టమ్ చూసి తేమ శాతం ఎంత, గ్రావెల్ శాతం ఎంత అని సిస్టమ్.
మ్యాచర్ మ్యాచర్.
మ్యాచ్ బాక్స్ ఇప్పుడు.
తేమ శాతం అది ఎంత ఉంది?
పంతొమ్మిది పాయింట్ ఐదు.
అంటే ఎక్కువ ఉన్నట్ట తక్కువ ఉన్నట్ట?
ఎక్కువ ఉండేటివి.
ఎక్కువ ఉన్నట్ట. అది మినిమం పదహైదు ఉండాలా?
మినిమం పదహైదు ఉండాలి.
అది అది అంతే ఉందా?
అదే అంతే, రెండు అంతే ఉన్నాయి.
Okay, thank you.
రాయాలి కదా.
బీట్ రాయాల కదా వాళ్ళు,
రాస్తే
ఇల్లు డోనోళ్ళు
ఈయన చూసాను.
ఆవులతోటి కృష్ణమూర్తి పంపించుంటాడు ఆయన.
గెలియా
ఏం కాదులే.
పద్దెనిమిది
ట్వంటీ వచ్చింది ఆయనకు.
ఒకసారి ఒకసారి సార్ ఒకసారి
బస్సు
వదిలేసి చెయ్యి వదిలేసినావా?
ఆయన వదిలేసి పోతుంది ఇంకొకటి.
ఎంత చూపించింది?
పద్దెనిమిది పాయింట్ ఎనిమిది.
అది పంతొమ్మిది పాయింట్ ఐదు చూపించింది, ఇది పద్దెనిమిది పాయింట్ ఎనిమిది అంటే.
అబ్బా,
ఈ తేమ శాతం ఎంత ఉందంట దానికి?
ఇరవై ఒకటి ఉంది.
ఇరవై అవుతుంది.
ఇరవై ఒకటి.
ఏం పోయే అంతలే, ఏం కదరా నువ్వు తీయకులే.
అది వేసుకున్నా కూడా ఓ పాయింట్ రెండు పాయింట్లు ఎక్కువ
ఏం పాయింట్ ఏం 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 కదలే.
అప్రాక్సిమేట్ పైన.
అంతే, ఇరవై ఒకటి మాకు.
అప్రాక్సిమేట్గా మీకు ఐడియా తేమ ఉందా లేదా?
అమ్మకములు ప్రారంభించబడినవి. కావున రైతు సోదరులు తమ పంటను పుల్లలు, రాళ్ళు రప్పలు లేకుండా తూకంకు తెచ్చి తెచ్చిన యెడల ఇక్కడ ఒక పది మంది దాకా వ్యాపారస్తులు, ట్రేడర్స్ వచ్చినారు. కాబట్టి మీ యొక్క పంటకు పోటీ ధర వచ్చి గిట్టుబాటు ధర రావడానికి ఆస్కారం ఉంటుంది. కావున రైతు సోదరులు ఈ యొక్క అవకాశాన్ని వినియోగించుకుంటారని ఆశిస్తున్నాము. మరియు ఇక్కడ కమిషన్ ఏజెంట్ వ్యవస్థ లేదు. మార్కెట్ కమిటీ ప్రత్యక్షం అమ్మకం ద్వారా జరపబడును కాబట్టి ఎలాంటి కమిషన్లు ఏమి ఉండవు ఇక్కడ. కాబట్టి రైతు సోదరులు ఈ యొక్క అవకాశాన్ని ఉపయోగించుకుంటారని ఆశిస్తున్నాము. కాటా కూలి, హమాలి హమాలి మాత్రమే మినహాయించబడి ఏ రోజుకు ఆ రోజు రైతు తూకమైన వెంటనే డబ్బులు చెల్లించబడును.
సార్ ఇప్పుడు ఏ రేట్ ఎలా అమ్ముడు పోతున్నాయి ఏమన్నా కొంచెం ఎగ్జాంపుల్ చెప్పండి.
ఈ రోజు ఇంకా స్టార్ట్ కదా, స్టార్టింగ్ ధర ఇప్పుడు మనకి టెండర్లతో బాక్సులు వేస్తున్నారు.
ఓకే, స్టార్టింగ్ ధర అన్న ఉంటుంది కదా, ఐడియా ఉంటుంది.
ఇప్పుడు ఇంకో గంట తర్వాత అయితే, ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత అయితే మనకి టెండర్ డిక్లేర్ చేస్తాము అనేది తెలుస్తుంది.
అవును, ఈ ధర చెల్లిస్తాము అనే ధర. మీ పేరు సార్?
నా పేరు మాధవ కృష్ణారెడ్డి, కార్యదర్శి, వ్యవసాయ market committee Dhone.
Okay, thank you sir.
నమస్తే.